హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ నేను చేపల కూర పచ్చడి అయితే పెట్టాను. ఈ విధంగానైతే శుభ్రం చేసుకున్నా. మంచిగా శుభ్రం చేసుకొని నూనెలో అయితే మూడు మూడు ముక్కలు వేసుకుంటే ఫ్రై ఈ విధంగానైతే చేసుకున్నా నేను. ఆ తర్వాత మళ్ళీ వెడల్పాటి కడాయి పెట్టి అందులో కొత్తిమీర, పుదీనా, మెంతికూర నూనెలో మంచిగా గోలిచ్చిన, పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా బాగా గోలాలి. కొత్తిమీర, పుదీనా పరపర అనేటట్టుగా, పచ్చిగా ఉంచొద్దు, ఖరాబ్ అవుతుంది మళ్ళీ. నేనైతే బాగా గోలిచ్చిన. మనము చేపలను అయితే మంచిగా ఏం చేయాలంటే తడిగుడ్డతోటి శుభ్రంగా తుడుచుకొని కొంచెం ఎండలో కాసేపు ఆరబెడితే నూనెలో చిటపట అనవు. కొత్తిమీర అయితే కూలిందండి. పసుపు, కొంచెం అల్లం, రెండు స్పూన్ల అల్లం వేసేసి పచ్చి వాసన పోయే వరకు గోలియాలి అల్లాన్ని. పచ్చి వాసన పోయే వరకు అల్లం మంచిగా గోలిచ్చాలి, ఫ్రై చేయాలి చిన్నగా. చేపలకు తడి ఉండొద్దు, నూనె పటపటలాడుతుంది, నూనె పడుతుంది వాటికి, పట్టకుంటుంటుంది కాబట్టి ఎండలో కొద్దిసేపు ఎండబెట్టుకోవాలి. మంచిగా ఇట్లా ఫ్రై కావాలి. పచ్చి వాసన పోయే వరకు అల్లాన్ని మంచిగా వేంపాలి. వేంపిన తర్వాత అందులో మూడు స్పూన్ల కారం, మూడు స్పూన్ల కారం, మూడు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏమో మూడు స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే మేము ఉప్పు వేసి పట్టాం కారం కాబట్టి కొద్దిగా తక్కువ మూడు స్పూన్లు వేసుకోవాలి, సరిపోతుంది. ఇక జీలకర్ర, మెంతులు, ధనియాలు కలిపిన పౌడర్ వేసుకోవాలి. వేసుకొని దాని కారాన్ని మంచిగా గోల గోలాలి, ఫ్రై చేయాలి. కారాన్ని కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత అందులో చేప ముక్కలు వేసుకోవాలి. కారాన్ని కూడా మంచిగా కొంచెం గోలిస్తే టేస్టీగా ఉంటుందని. ఆ తర్వాత చేప ముక్కలు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకుంటే చేపల పచ్చడి రెడీ అయిపోతుందండి. చేపల పచ్చడి రెడీ. ఓకేనండి, మరి చేపల పచ్చడి ఎట్లుందో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.